In a world of codes and algorithms, where the pixels dance and the data hums, we dive into the depth of the virtual sea, unleashing the power of technology.
Hello friends, cs computers YouTube ఛానల్కి స్వాగతం.
Dear friends, ఈరోజు మనము ANU Script మేనేజర్ గురించి, వివిధ ఫోటోషాప్లలో అను ఫాంట్స్ల ఉపయోగం గురించి తెలుసుకుందాం.
Apart from the depths of the binary we rise, creating a symphony that mesmerizes. In a world of codes and algorithms, where the pixels dance and the data hums, we dive into the depth of the virtual sea, unleashing the power of technology.
మరి ప్రారంభిద్దామా? Let's begin.
Hello friends.
లేటెస్ట్ Photoshop లో ANU Fonts పనిచేయవు. ఇప్పుడు నా ఆపరేటింగ్ సిస్టమ్ విండోస్ 11లో కూడా ఇవి ఇన్స్టాల్ కావు. విండోస్ 10లో 7లో ఇవి ఇన్స్టాల్ అయిపోతాయి. దీని ప్రాబ్లం వల్లనే లేటెస్ట్ Photoshop వర్షన్ 21, 22, 23, 24, 25లలో చూపించవు ఫాంట్స్. అందుకని విండోస్ 10 అయితే ఇన్స్టాల్ అయిపోతాయి, విండోస్ 11లో కూడా ఇది ఇన్స్టాల్ కావు. క్లోజ్. ఫాంట్స్ ఇన్స్టాలేషన్ అయిపోయిందనమాట. Photoshop 7లో ANU Script మేనేజర్ ద్వారా అందరూ తెలుగు ఫాంట్స్ టైప్ చేస్తారనమాట. 99% అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే Photoshop CSలో కూడా మనము అను ఫాంట్స్ని ANU Script మేనేజర్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు. చాలా కొద్ది మందికే దీని గురించి తెలుసు. Photoshop 7లో టైప్ చేసుకోవడానికి, Photoshop CS అంటే వర్షన్ 8లో యూజ్ చేయడానికి ఒక చిన్న వ్యత్యాసం ఉంది, అదేమిటో చూపిస్తాను. ఆ తర్వాత ఒక సబ్స్క్రైబరు కామెంట్లో Photoshop వర్షన్ 25లో ANU Fonts చూపించడం లేదు అని చెప్పినారనమాట. Photoshop సీసీలో నేను చేసిన విధంగా అందులో రావడం లేదు, బాక్సులు బాక్సులుగానే వస్తున్నాయి అని చెప్పినమాట. అందులో కూడా మనము Photoshop సీసీలో వాడుకున్నట్లు లేటెస్ట్ వర్షన్లో కూడా ANU Fonts మనము వాడుకోవచ్చు. అది ఎలా కూడా ఇంక ముందు చూద్దాము. ఒక పాత్ మీద అంటే ఒక లైన్ మీద కానీ సర్కిల్ మీద కానీ పాత్ మీదకు మనం తీసుకొచ్చినప్పుడు ఒక డయాగ్నల్ గీత కనబడుతుంది, కానీ ఇందులో కనపడదు.
పై భాగాన ఉంది కాబట్టి సర్కిల్ లోపల కూడా మనం టైప్ చేసుకోవచ్చు. దానికి డైరెక్ట్ సెలెక్షన్ టూల్.
In a world of codes and algorithms, where the pixels dance and the data hums, we dive into the depth of the virtual sea, unleashing the power of technology.
Dear friends, నా ఈ ప్రయత్నము మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలా నచ్చినట్లయితే నా ఛానల్ను subscribe చేయండి, చేయించండి. అలాగే like చేయండి, share చేయండి. Thank you.